ఏ ఆగు, సూర్య వేసుకునేది ఒక స్పూన్ షుగరే.
ఊహ, ఈ చీర తీసుకో.
తీసుకోమా, పర్వాలేదు.
నాకు తేలేదా?
నీకు తేకుండా ఉంటానా? తీసుకో.
మరి ముందు నాకెందుకు ఇవ్వలేదు?
నీ కోపం తెప్పించాలని, నువ్వు కోపంలో మరింత అందంగా ఉంటావని.
చాలా బాగుంది. నీ ఒంటికి బాగుంటుంది.
నీ చీర ఎలా ఉంది?
దీనికంటే అదే బాగుంది. ఏయ్, ఇది తీసుకున్నది టీ.
అదేంటి రమ్య, నీకు ఈ కలర్ అంటే ఇష్టంగా?
ఇప్పుడు నాకు పింక్ అంటేనే ఇష్టం. ఏయ్ ఇటు.
మీరు ఊహకు తీసుకురావాల్సింది చీర కాదండి, మంచి మొగుణ్ణి.
తప్పకుండా ఊహకి అందమైన మంచి మొగుని తీసుకొస్తాను.
దాని మొహానికి మంచి మూడెందుకు? ఎవడైనా అది అడ్జస్ట్ అయిపోతుంది.
ఎందుకు దాన్ని అలా ఏడిపిస్తావు?
ఇప్పుడు నేనేమన్నాను? ఊరికి జోక్గా అన్నాను. అయినా చిన్నప్పటి నుంచి ఏడవటం దానికి అలవాటేగా.
ఇతరులను బాధపెట్టి పొందేది ఆనందం కాదు. మీ అక్క మనస్తత్వం నీకు తెలుసుగా. ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. బాధపడకు.
చిన్నప్పటి నుంచి నాకు అలవాటే.
తన తరపున నేను సారీ చెప్తున్నాను.
అయ్యో భలేవరే, అక్క నాకన్నా పెద్దది. తను నన్ను మాటన్నా తప్పులేదు. కాకపోతే నన్నన్నట్టుగానే రేపు మిమ్మల్ని కూడా ఏదైనా అంటే.
నీలాగే అడ్జస్ట్ అవుతాను, సరేనా?
Thank you. మీలా అర్థం చేసుకునే మనిషి మా అక్కకు దొరకడం నిజంగా దాని అదృష్టం.
అవును, ఆడవాళ్ళంతా లేనందాన్ని కొందెచ్చుకోవడానికి ప్రయత్నిస్తారు. నువ్వేంటి ఉన్నందాన్ని కూడా దాచుకుంటున్నావు? అర్థం కాలేదా? ఈ కళ్ళజోడు లేకపోతే నువ్వు చాలా అందంగా ఉంటావు చూడు. నువ్వెప్పుడు ఇలాగే అందంగా నవ్వుతూ ఉండాలి. రా.
ఏందన్నా పంతులు గారు ఏమన్నారు?
వచ్చే నెల పదో తేదీ చాలా బాగుందట, ముహూర్తం పెట్టించారు.
ఏం బాబు, ఆ డేట్ మీకు ఓకేనా?
నాకోకే, మీ అమ్మాయికే ఓకేయో కాదో అడగండి.
నాకు ఓకే.
అయితే సాంగే.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అక్క, టైం అవుతుంది, తొందరగా రెడీ అవ్వు.
ఈ జనమంతా ఏంటమ్మా, ఎవరన్నా పోయారా?
పోయి ఉంటారు, లేకపోతే ఎంతమంది అనుకుంటారు.
చిచి, ఈరోజు నా పెళ్లి.
పెళ్ళా?
చిచి,
బ్రహ్మాండమైన గుడ్ న్యూస్ చెబుదామని వస్తే ఇంత బ్యాడ్ న్యూస్ చెప్పేంటమ్మాయి?
ఏం నువ్వనేది?
ఆ మధ్యన మా ఫ్రెండ్ ఒకడు తను తీయబోయే సినిమాలో కొత్త హీరోయిన్ల కోసం ట్రై చేస్తుంటేను రెండు ఫోటోలు నీ శాంపుల్కి పంపించా. అవి చూసి ప్రొడ్యూసరు డైరెక్టరు ఫిట్ వచ్చి పడిపోయారు.
నేనే నీళ్లు కొట్టలేపా.
యా, వాళ్ళు తీయబోయే రెండు సినిమాల్లోనూ నిన్నే హీరోయిన్ గా పెట్టుకోవాలని డిసైడ్ అయిపోయి అర్జెంటుగా నిన్ను తీసుకురమ్మని ఫ్లైట్ టికెట్లు కూడా పంపించారు.
రెండు సినిమాల్లోనా?
రెండంటదేంట్రా నువ్వు అంటే రెండు వందల సినిమాల్లో హీరోయిన్ గా బుక్ చేయించేస్తా.
పూర్ నాలెడ్జ్.
మన బట్టలు సర్దుకో, ఫ్లైట్ టైం అయింది, వెళ్దాం.
ఇప్పుడా? కాసేపట్లో పెళ్లి కదా,
హీరోయిన్ అంటే పెళ్ళి అంటావేంటమ్మా? హీరోయిన్లు పెళ్లి చేసుకోకూడదు, ఫ్యాన్స్ ఫీల్ అవుతారు, పెళ్ళాలు లేచిపోయినంత బాధపడతారు. రే పాస్పోర్ట్, ఎంత ఏజ్ వచ్చినా శ్రీదేవి పెళ్లి చేసుకుందా?
యా
మాధురి దీక్షిత్, రోజా, మీనా, నగ్మా, సౌందర్య వీళ్లలో ఎవరన్నా పెళ్లి చేసుకున్నారా?
ఒక్కసారి కూడా చేసుకోలేదు.
మరి మన హీరోయిన్ ఏంట్రా ఈ ఏజ్ లో పెళ్లి అంటది?
మెగా హీరోయిన్ అయ్యో యోగం లేదోనండి.
చూడమ్మా, పెళ్లి చేసుకుంటే పిల్లలకి తల్లి అవుతావే కానీ సినిమాకి హీరోయిన్ కాలేవు.
మరి పెళ్లి?
పెళ్లి ఇవాళ కాకపోతే రేపు చేసుకోవచ్చు, కానీ హీరోయిన్ ఇవాళ కాకపోతే రేపు కాలేవు.
అమ్మా పెళ్ళికు మాత్రం తీసుకురండి.
అక్క, అక్క, అక్క.
సూర్య, అనుకోకుండా నాకు ఈ రోజే సినిమా హీరోయిన్ ఛాన్స్ వచ్చింది. ఇది మిస్ అయ్యానంటే మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు. మన పెళ్లి మనం నిర్ణయించుకున్నదే కనుక ఎప్పుడైనా చేసుకోవచ్చు. నన్ను ప్రేమించే మనిషిగా నన్ను అర్థం చేసుకుని నా కోసం ఎదురు చూస్తూ ఉంటావని నమ్మకంతో వెళ్తున్నాను. రమ్య.
ఏంటి, ఏమైంది?
నా కూతురు చేసిన పనికి నన్ను క్షమించు బాబు.
ఇది క్షమాపణతో పోయే అవమానం కాదు. ఈ పెళ్లి ఆగిపోవటం మీకెంత అవమానం, నాకు అంతే అవమానం. ఈ పెళ్లి ఆగటానికి వీల్లేదు. ఇదే ముహూర్తానికి నా పెళ్లి జరగాలి. మీకు అభ్యంతరం లేకపోతే రోహన్ నేను పెళ్లి చేసుకుంటాను.
నేను పెళ్లి ఒప్పుకోను.
చూడు తల్లి, మీ అక్కయ్య పెట్టిన చిచ్చును ఆర్పడానికి ఆ దేవుడే దారి చూపాడు. చిన్నప్పటి నుంచి మీ అక్కయ్య ఏదడిగినా ఇస్తూ వచ్చావు. చివరికి ప్రేమించిన వాడిని ఇవ్వటానికి కూడా సిద్ధపడ్డావు. అందుకు ఆ దేవుడు నిన్ను మెచ్చి దానికి ఇలాంటి పాడు బుద్ధి పుట్టేలా చేసి నువ్వు కోరుకున్న వాడినే నీకు భర్తగా ఇస్తున్నాడమ్మా.
తాతయ్య, ఏండు అనేది?
అవునమ్మా, marriages are made in heaven అని పెళ్లి చూపుల నాడు నువ్వే చెప్పావు, గుర్తుందా? ఇప్పుడు నేను అదే చెప్తున్నాను. ఇది దేవుడు నిర్ణయించిన పెళ్లి, దయచేసి కాదనకు.
అక్క పెళ్లికని వచ్చిన వాళ్ల ముందు నన్ను తల వంచుకుని తాళి కట్టించుకోమంటావా?
తల వంపులు తెచ్చిన నీ అక్క మూలంగా నేను నీ తల్లిదండ్రులు తల ఉంచుకోకూడదని ఈ నిర్ణయం తీసుకున్నాను.
కాదనకమ్మా.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణమోస్తు.
ఊహ, పెళ్లి గురించి ప్రతి ఆడపిల్ల ఎన్నెన్నో కలలు కంటుంది. ఆ కలలన్నీ నా కారణంగా కలలయ్యాయి కదూ. మీ అక్క చేసిన పని వల్ల పది మందిలో తలంచుకోవాల్సిన నేను నీ వల్ల తలెత్తుకోగలిగాను.
అక్క కోసం మీరు ఎదురు చూసి ఉండాల్సింది.
ఎందుకు?
ప్రేమించారు కాబట్టి.
తను నా ప్రేమను కాదని వెళ్ళిన మరుక్షణమే ఆమె నేను మర్చిపోయాను.
ఒక్క క్షణంలో నిర్ణయం తీసుకుని నా మెళ్ళో తాళి కట్టి ఎంతో కాలంగా ప్రేమించిన అక్కని వెంటనే మర్చిపోయానని చెప్తున్నారు. రేపు నన్ను మాత్రం మర్చిపోరన్న నమ్మకం ఏమిటి?
ఊహా, నిన్నెలా మర్చిపోతాను? నువ్వు నా భార్యవి. నీ మెడలో నేను పవిత్రమైన తాళి కట్టాను.
పవిత్రమైన తాళి, ఈ తాళి నాది కాదు, మా అక్కదే. చిన్నప్పుడు అక్క వదిలేసిన సెకండ్ హ్యాండ్ బట్టల్ని నేను వేసుకునేదాన్ని. ఎందుకంటే నేను నెంబర్ టూ కాబట్టి. అక్క చదివి పారేసిన సెకండ్ హ్యాండ్ పుస్తకాల్ని నేను చదివేదాన్ని. ఎందుకంటే నేను నెంబర్ టూ కాబట్టి. ఈరోజు మీరు కట్టిన ఈ తాళి సెకండ్ హ్యాండ్ది కాకపోయినా మా అక్క వదిలేసిందే కాబట్టి సెకండ్ హ్యాండే, నేను నెంబర్ టూనే.
కాదు, నువ్వు నా మొదటి భార్యవి.
మీ మనసుకు మాత్రం నేను రెండో భార్యని, మొదటి భార్య మా అక్కే.
ఊహా, దయచేసి ఇంకెప్పుడు మన ఇద్దరి మధ్య మీ అక్క ప్రస్తావన తీసుకురాకు.
తీసుకురాకపోయినా కూడా మన మధ్య ఎప్పుడూ మా అక్క అడ్డు తెరగా ఉంటూనే ఉంటుంది.
అది కాదు ఊహా.
దయచేసి నన్ను ముట్టుకోవద్దు.
మా అక్క ప్రేమతో ఎంగిలిపడ్డ మీరు నన్ను ఎంగిలి చేయకండి. నన్ను మీరు కోరి పెళ్లి చేసుకోలేదు, నేను మిమ్మల్ని కోరి పెళ్లి చేసుకోలేదు. మీరు లోకం కోసం నా మెళ్ళో తాళి కట్టారు, నేను మీ పరువు కోసం తలంచుకుని తాళి కట్టించుకున్నాను. మన మధ్య ఉన్నది తాళి బంధమే, ప్రేమ బంధం కాదు.
అంటే నేను నీ భర్తను కానా?
గంట క్రితం వరకు తాళి కట్టకపోయినా మా అక్క భర్తగా ఇంటా బయట చలామణి అయ్యారు. గంట వ్యవధిలో నా మెళ్ళో తాళి కట్టి భర్త అంటే
ఒప్పుకోలేవా?
ఎలా ఎలా ఒప్పుకోగలను? నేను కట్టిన ఈ మధుపరకు అక్క కోసం కొన్నది, ఈ మంచం అక్క కోసం కొన్నది, ఈ పువ్వులు అక్క కోసం కొన్నవి, ఈ తాళి అక్క కోసం కొన్నది. మీరు కూడా అక్క కోసమే.
నీ మనసులో బాధ నేను అర్థం చేసుకోగలను. మొదటి రాత్రి అంటే రెండు శరీరాలు పెనవేసుకోవడం కాదు, రెండు మనసులు ఒకటిగా ముడి వేసుకోవటం. నేను నీకు తాళి కట్టింది నీ శరీరం కోసం కాదు, నీ మనసు కోసం. ఒక్కటి మాత్రం నమ్ము, నా మనసులో నువ్వు మాత్రమే ఉన్నావు. నువ్వు మీ అక్కని మర్చిపోయి మనసు పూర్తిగా నీ మనసు నాకు పంచిన రోజే నేను నీకు భర్తనవుతాను. అప్పటి వరకు మనిద్దరం మంచి స్నేహితులం. Good night.